సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. కీలక అప్డేట్ అయితే వచ్చింది. సో మనం చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణకు సంబంధించి శనివారం ఏ విధంగా వెదర్ రిపోర్ట్ ఉండబోతుంది ఏంటనేది అయితే మనం ఇక్కడ చూడొచ్చు లైవ్లోని. సో శనివారం కూడా మనకి ఏపీ తెలంగాణలో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో దానికి సంబంధించి ఇప్పుడే మనకి అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో శనివారం కూడా మనం చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో ఏ విధంగా వర్షాలు అయితే వస్తున్నాయి ఏంటి అనేది అయితే ఇక్కడ మీరు గమనించవచ్చు. ముఖ్యంగా అల్పపీడన ప్రభావం ఏదైతే వెళ్ళిపోయినప్పటికీ కూడా సో ఏపీ తెలంగాణలో శనివారం కూడా వర్షాలు అయితే పడతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. అయితే మనకి ఉత్తర ఇక్కడ ఉత్తర ఆంధ్రాలోని శ్రీకాకుళం నుంచి పట్టుకొని ఇలాగా నెల్లూరు ఇక్కడ మనకి కర్నూలు వరకు కూడా కర్నూలు వరకు కూడా వర్షాలు అయితే పడతాయని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా తెలంగాణలో చూసుకున్నట్లయితే దక్షిణ తెలంగాణలో మనకి తూర్పు తెలంగాణ, దక్షిణ తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా మనకి చూసుకున్నట్లయితే శనివారం నాడు కూడా ఏపీ తెలంగాణలో వర్షాలు అయితే ఉన్నాయని చెప్పేసి వెదర్ రిపోర్ట్ అయితే తెలియజేస్తుంది. సో ఇది మనకి ఇలాగే ప్రతిరోజు నేను వెదర్ రిపోర్ట్ అందిస్తూనే ఉంటాను మీకు ఎప్పటికప్పుడు. ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.